భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజుల చరితామృతం ఈరోజు ఇరవై ఐదో భాగం చెప్పుకుంటాము. ఈ వీడియోలో శ్రీ రామానుజ స్వామి సన్యాసి లీలల గురించి చెప్పుకుంటాం. రామానుజుడు సన్యాసం తీసుకొని ఈ లోకమంతా కూడా వైష్ణవ తత్వాన్ని ప్రచారం చేయడానికి పూనుకున్నాడు. ఇలా శ్రీ చైతన్య మహాప్రభుల వారు తాను వచ్చిన ఉద్దేశం ఏంటి? ఈ కలియుగంలో యుగధర్మమైన నామ సంకీర్తనాన్ని ప్రచారం చేయడానికి. ఈ యుగధర్మమైన నామ సంకీర్తనాన్ని ప్రచారం చేయడానికి సన్యాసం తీసుకుంటే కనీసం ఈయన ఒక సన్యాసి అని లోకులందరూ కూడా ఆకర్షింపబడతారు. సన్యాసి చెప్పే మాటల్ని వినడానికి జనులు ఇష్టపడతారు. సాధారణమైన వ్యక్తి అవే మాటల్ని సాధారణమైన వ్యక్తి చెప్తే ఈయనకేం, ఈయన సాధారణమైన వ్యక్తి, ఈయనకేం తెలుసు అని అంటారు. అదే ఆ శాస్త్రాల యొక్క విషయాల్ని ఒక సన్యాసి, గొప్ప సన్యాసి చెప్పారనుకోండి, అమ్మో ఆయన గొప్ప సన్యాసి, ఆ మాటల్ని వీరు జనులు శ్రద్ధగా తీసుకుంటారు. అందుకే రామానుజుడు ఈ యొక్క వైష్ణవ తత్వాన్ని లోకమంతా ప్రచారం చేయడానికి సన్యాసం తీసుకుంటేనే ఈ పని అవుతుంది అని అనుకున్నారు ఆయన. అందుకే తాను సన్యాసం తీసుకోవడానికి ఒకే ఒక ఆటంకం ఆయన యొక్క భార్య. నిన్న చెప్పుకున్నాము ఇరవై నాలుగో భాగంలో ఏ విధంగా పథకం వేసి రామానుజుడు తన యొక్క భార్యని పుట్టింటికి పంపించేశారు. యామునాచార్యులు వారు ఈ శరీరం వదలక ముందే, అంటే వైకుంఠం వెళ్ళకముందే ఆరు నెలల పూర్వమే రామానుజుడి యొక్క తల్లి శరీరం వదిలేసింది. కనుక ఒకే ఒక ఆటంకం ఆయన యొక్క భార్య. కనుక భార్యను కూడా పుట్టింటికి పంపించేశారు. ఇప్పుడు రామానుజుడు ఒకరు. ఇప్పుడు ఆయన సన్యాసం తీసుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నారు. భార్య వెళ్ళిపోయిన తర్వాత వెంటనే వరదరాజస్వామి మందిరానికి వెళ్ళారు. వెళ్ళి స్వామికి సాష్టాంగ ప్రణామం చేశారు. స్వామితో ప్రార్థిస్తున్నారు, స్వామి ఈ యొక్క సేవకుడిని అనుగ్రహించండి, దయచేసి అత్యంత దుర్లభమైన మనుష్య శరీరం నేను పొందాను కనుక సర్వశాస్త్రముల యొక్క సారం అంటే పరతత్వాన్ని సాధారణమైన జనుల వరకు కూడా చేరేటట్లుగా ఈ యొక్క వైష్ణవ తత్వాన్ని ప్రచారం చేయడానికి కావలసిన శక్తిని అనుగ్రహించండి అంటూ వరదరాజస్వామిని ప్రార్థించారు. వరదరాజుడు వరాలిచ్చే స్వామి వరదరాజుడు అత్యంత దయగలిగిన వాడు.
అక్కడ ప్రార్థించిన తర్వాత యామునాచార్యులు వారు వెళ్ళి ఏ దిగుడు బావి దగ్గర అయితే స్వయంగా లక్ష్మీనారాయణులే వేటగాళ్ళ రూపంలో, వేటగాళ్ళ దం దంపతుల రూపంలో దర్శనమిచ్చారు, అక్కడికి వెళ్ళి స్నానం ఆచరించి వచ్చారు. వచ్చిన తర్వాత కాషాయ వస్త్రాలని, అలాగే త్రిదండం, వైష్ణవులు ధరించే ఆ యొక్క దండం, ఆ యొక్క దండాన్ని త్రిదండం అని అంటారు. అద్వైతవాదులు ఎవరైతే నిరాకార బ్రహ్మాన్ని ఉపాసన చేసేవారు వారు ఏకదండం. ఈ త్రిదండం అంటే త్రిదండం అంటే కాయం అంటే శరీరపరంగా, అలాగే వాణిపరంగా, అలాగే మనసు పరంగా మూడు రకాలుగా నారాయణ్ణి సేవించటమే జీవితం యొక్క లక్ష్యం. అందుకే ఈ వైష్ణవులు సన్యాసం తీసుకున్నప్పుడు త్రిదండం అని అంటారు. త్రిదండి స్వామి అని వారి పేరుకు ముందుగా వస్తుంది అనమాట. పూజ్యపాదు పూజ్యశ్రీ త్రిదండి స్వామి అని. త్రిదండి మూడు రకాల ఆ యొక్క వెదురు బెత్తాలని కలిపి కడతారు ఒక దండగా. ఆ యొక్క దండమే ఎప్పుడైతే సాష్టాంగ ప్రణామం చేసేటప్పుడు ఆ యొక్క దండం అలాగ పట్టుకొని ఉంటారు అన్నమాట. అందుకే దండ ప్రణామం అంటారు. దండం పడిపోతే ఎలా అలాగ సాష్టాంగ ప్రణామం చేస్తారు. కనుక సన్యాసులు భగవంతుడి సాష్టాంగ ప్రణామం చేస్తారు. కనుక సాధారణమైన జీవులు సన్యాసి అంటే భయపడతారు, ఒక రకమైన సన్మానం సత్కారం చేస్తారు. కాబట్టి జనులు సర్వసాధారణంగా సన్యాసిని చూడగానే సాష్టాంగ ప్రణామం చేస్తారు, అమ్మో ఆయన సన్యాసి అని. కనుక అటువంటి సన్యాసి చెప్పే ఉపదేశాలు కూడా వినడానికి ఇష్టపడతారు జనులు. ఆ ఉద్దేశంతో రామానుజ స్వామి సన్యాసం తీసుకున్నారు. కాషాయ వస్త్రాలని అలాగే త్రిదండ ఆ యొక్క దండాన్ని వరదరాజస్వామి యొక్క పాదాలకి స్పర్శ చేపించారు. ఆ మందిరం ప్రాంగణంలోనే గొప్ప యజ్ఞం చేసి కావలసిన ఏర్పాట్లు అన్నీ చేశారు. ఇక స్వయంగా వరదరాజస్వామి యొక్క పదకమలాలకు స్పర్శ చేసిన ఆ యొక్క వస్త్రాలని, ఆ యొక్క దండాన్ని ధరించారు రామానుజుడు. అలాగే వరదరాజస్వామి యొక్క ప్రేరణ ద్వారా కాంచీపునుడు ఆ సమయానికి అక్కడికి రావడం, ఇప్పటి వరకు కాంచీపునుడి నుండి ఎన్నో విషయాలు తెలుసుకున్నారు రామానుజుడు. కాంచీపునుడు వరదరాజు యొక్క ప్రేరణ ద్వారానే అక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత స్వయంగా కాంచీపునుడు అంటున్నారు, అత్యంత అద్భుతం, ఇంత పిన్న వయసులోనే, చిన్న వయసులోనే సన్యాసం తీసుకున్నారు. ఇక స్వామి యొక్క ప్రేరణ ద్వారా అప్పుడు రామానుజుడికి యతిరాజుడు అనే నామకరణం చేశారు కాంచీపురం. యతిరాజు నిజానికి తల్లిదండ్రులు ఇచ్చిన నామం ఒకటి ఉంటుంది, కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తి దీక్ష తీసుకుంటారు, మంత్రగ్రహణం చేస్తారు, గురువుగారు స్వయంగా నామకరణం చేస్తారు. నిజానికి ఒక వ్యక్తి అజ్ఞానం నుండి బయటపడి ప్రామాణికమైన గురువుని ఆశ్రయించటం ఆశ్రయించిన రోజే నిజానికి జన్మదినం. అందుకే గురువుగారు భగవత్ సంబంధితమైన నామకరణం చేస్తారు. తర్వాత సన్యాసం తీసుకున్నప్పుడు ఇంకొక నామం వస్తుంది. ఇక్కడ రామానుజుడు సన్యాసం తీసుకున్నారు, అందుకే కాంచీపురుడు ఆయనకి యతిరాజు అనే నామకరణం చేశారు. ఈ వార్త మొత్తం కాంచీపురం అంతా వ్యాప్తి వ్యాపించింది. కేవలము కనీసం ఇరవై సంవత్సరాలు కూడా లేవు, రామానుజుడు రామానుజుడు యొక్క భార్య స్వర్గంలో ఉన్న అప్సరస కంటే అందంగా ఉండేవారు. అటువంటి అందగత్తైన భార్యను కూడా త్యజించి లోక కళ్యాణార్థము సాధారణమైన జీవులకి కళ్యాణం చేకూర్చడానికి, బద్ధ జీవుల్ని భగవంతుని ధామానికి చేర్చడానికి, ఈ యొక్క వైష్ణవ తత్వాన్ని ప్రచారం చేయడానికి, జీ మనిషి జీవితం యొక్క లక్ష్యాన్ని జనులకి చాటి చెప్పడానికి రామానుజుడు తన యొక్క గృహస్థ జీవితాన్ని త్యాగం చేశారు. స్వర్గంలో ఉన్న అప్సరస కంటే అందగత్తైన తన భార్యను కూడా త్యాగం చేశారు. గృహస్థ జీవితంలో విషయ భోగాలు, విషయ సుఖాలు సర్వసాధారణమైన జీవులు అనుభవిస్తూ ఉంటారు. అవే సర్వస్వం అని అనుకుంటారు. నిజానికి లక్ష్యం పెద్దదైనప్పుడు దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా పెద్దగానే ఉంటాయి. నిజానికి మనిషి యొక్క లక్ష్యం భగవంతుని చేరడం. వాస్తవానికి మనిషి యొక్క లక్ష్యం ఈ జన్మ మృత్యు జరావ్యాధి అనే సంసార చక్రం నుండి బయటపడటానికి ప్రయత్నించడం. ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేసి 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 భగవంతుని యొక్క నిర్హేతుకమైన దయ ద్వారా అత్యంత దుర్లభమైన మానవ శరీరం పొందిన తర్వాత మళ్ళీ తిరిగి ఈ సంసార దుఃఖానికి రాకుండా ఏర్పాట్లు చేయాలి. అందుకే ఈ యొక్క అత్యంత దుర్లభమైన మానవ శరీరం మనం పొందాము. లక్ష్యం భగవంతుని చరణాన్ని చేరడం. ఈ యొక్క ఉద్దేశాన్ని, వైష్ణవతత్వాన్ని, పరతత్వం నారాయణుడు అనే ఈ యొక్క ఉద్దేశాన్ని జీవులు సర్వులు కూడా నారాయణుడి యొక్క దాసులే. ఈ యొక్క ఉద్దేశాన్ని ప్రచారం చేయడానికి రామానుజుడు సన్యాసం తీసుకున్నారు. ఈ వార్త అంతా వ్యాపించింది. అందరూ అనుకుంటున్నారు, అమ్మో రామానుజుడు ఎంత గొప్ప వ్యక్తి, లోక కళ్యాణార్థము జనుల యొక్క మంగళం కోసం సన్యాసం తీసుకున్నారు. జనాలు మొత్తం కాంచీపురంలో ఆ చుట్టుపక్కల అందరూ మొత్తం స్వామిని దర్శించడానికి వస్తున్నారు రామానుజుడిని. రామానుజుడిని దర్శించి ఎలా ఉన్నారు రామానుజుడు ఇప్పుడు? కాషాయ వస్త్రాలు ధరించారు, త్రిదండం ధరించారు. కోటి సూర్య సమప్రభ, కోట్ల సూర్యులు ఒకేసారి వస్తే ఎంత తేజస్సు వస్తుంది, అంత తేజస్సు వస్తుంది రామానుజుడిలో. వరదరాజస్వామి యొక్క ఆశీర్వాదంతో ఆయన పాద స్పర్శ కలిగిన ఈ యొక్క కాషాయము త్రిదండాలని ధరించిన రామానుజుడు దివ్య ప్రకాశంగా కనిపిస్తున్నారు జనులందరికీ కూడా. జనులందరూ వస్తున్నారు, దర్శిస్తున్నారు, సాష్టాంగ ప్రణామం చేస్తున్నారు ప్రతి వారు కూడా. జయ హో జయ హో యతిరాజుకు జయ హో జయ హో అంటూ సర్వత్రా ఘోషిస్తున్నారు. ఆ యొక్క శబ్దము సర్వత్రా వ్యాపిస్తుంది, జయ శబ్దం, జయ జయఘోషం. ఆ సమయంలో ఎంతోమంది వచ్చారు. మొట్టమొదట రామానుజుడు చూడండి, సన్యాసం తీసుకున్న తర్వాత ఈ యొక్క వైష్ణవతత్వాన్ని ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. మొట్టమొదట శిష్యుడు దాశరథి, మొట్టమొదటి శిష్యుడు. తర్వాత ఈ దాశరథి వేదాల సారం తెలిసిన వ్యక్తి ఈ దాశరథి. ఈయన శిష్యుడైపోయాడు, రామానుజుడు శిష్యుడు, మొట్టమొదటి శిష్యుడు. తర్వాత రెండవ శిష్యుడు కురేషుడు. ఈ కురేషుడు అత్యంత తీక్ష్ణమైన మెమొరీ, జ్ఞాపక శక్తి కలిగిన వాడు ఈ యొక్క కురేషుడు. తర్వాత తర్వాత దాశరథి గురించి అలాగే కురేషుడు గురించి మనం తర్వాత వీడియోలో చెప్పుకుంటాం. ఇంకొక విషయం ఏంటంటే యాదవ ప్రకాశులు వారు ఎవరైతే అద్వైతవాది, ఎవరైతే ఆది శంకరాచార్యుల యొక్క పరంపరలో వస్తున్న అద్వైతవాది, ఈ యొక్క అద్వైత విద్యాలయాన్ని నడిపిస్తున్న ఆ యొక్క అధ్యాపకుడు ఆ యాదవ ప్రకాశులు సైతం చూడండి, ఎవరి దగ్గరైతే అధ్యాపన చేశారు రామానుజుడు, ఆ అధ్యాపకుడు, ఆ ఉపాధ్యాయుడు ఆయన సైతం వచ్చేసారు రామానుజుడి దగ్గర శిష్యత్వం పొందడానికి. అంటే చూడండి వైష్ణవతత్వం యొక్క మూల్యం ఎంత ఉందో. ఈ విషయాల గురించి మనం తర్వాత వీడియోలో చెప్పుకుంటాం. ఇంకొక విషయం, ఈ డిసెంబరు పదహారవ తేదీ నుండి ధనుర్మాసం ఆరంభమవుతుంది. కనుక ధనుర్మాసంలో మనము తప్పకుండా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా ఒక్కొక్క పాసురం చొప్పున తిరుప్పావై గురించి మనం చెప్పుకుంటాం. శ్రీ ఆండాళ్ అమ్మవారు ప్రసాదించిన తిరుప్పావై గురించి మనం చెప్పుకుంటాం ఒక్కొక్క పాసురం చొప్పున. ఈ లోపల ఇప్పటి వరకు కూడా మనం ఇరవై ఐదు భాగాలు చెప్పుకున్నాం.
చెప్పుకోవడానికి బోల్డ్ అనే విషయాలు ఉన్నాయి. శ్రీ రామానుజుడు స్వయంగా ఆదిశేషుడు, లక్ష్మణుడు యొక్క అవతారం, స్వయంగా బలరాముడు. ఆయన ఈ పృథ్వీలో అవతరించి మనలాంటి బద్ధజీవులకి వైష్ణవ తత్వం గురించి, విష్ణుతత్వం గురించి సరళమైన రూపంలో బోధించారు. అత్యంత దుర్లభమైన పవిత్రమైన భగవంతుని నామాన్ని జనులందరికీ సహజంగా సులభంగా లభించేటట్లుగా ఆయన చేశారు మొట్టమొదటిసారిగా. ఆ తర్వాత యుగధర్మమైన నామ సంకీర్తనాన్ని శ్రీ చైతన్య మహాప్రభులు వారు ఆ ఆ నామాన్ని, ఏ నామం అయితే రామానుజుడు జనులకి ఇచ్చారో ఆ యొక్క నామాన్ని సంకీర్తన రూపంలో సర్వత్రా ప్రచారం చేశారు శ్రీ చైతన్య మహాప్రభులు వారు. కనుక శ్రీ చైతన్య మహాప్రభులు వారి యొక్క నిర్హేతుకమైన దయ. ఇప్పుడు ప్రస్తుతం మనం భగవంతుని గురించి చర్చిస్తున్నాం, భగవంతుని నామాల్ని జపిస్తున్నాము, భగవంతుని కథ వినగలుగుతున్నాం, మేము చెప్పగలుగుతున్నాం, మీరు వినగలుగుతున్నారు. ఇవన్నీ కూడా శ్రీ చైతన్య మహాప్రభులు వారి యొక్క నిర్హేతుకమైన దయ. వెయ్యి సంవత్సరాల క్రితం రామానుజుడు ఈ యొక్క భరతవర్షంలో లీలలు చేశారు. ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం శ్రీ చైతన్య మహాప్రభులు వారు వచ్చి సర్వత్రా ఈ యొక్క వైష్ణవతత్వాన్ని, యుగధర్మాన్ని ప్రచారం చేశారు. ఇక యాదవ ప్రకాష్లు కూడా రామానుజుడి దగ్గరకు వచ్చి సన్యా సన్యాసం తీసుకుంటారు. చూడండి. కనుక మిగతా విషయాల గురించి మనం చెప్పుకుంటాం. ఇంకొక విషయం, డిసెంబర్ పదహారో తేదీ నుంచి ధనుర్మాసం అని చెప్పుకున్నాం. ఒక్కొక్క పాసురం గురించి మనం చెప్పుకుంటాం. ఈ లోపల ఆండాళమ్మవారి గురించి, అలాగే విష్ణు చిత్తులు వారి గురించి, అలాగే శ్రీవిల్లి పుత్తూరు గురించి, ఇలా ఈ ముప్పై పాసురాలు చెప్పుకునే ముందుగా కావాల్సిన ఏర్పాట్లు మనము ఈ ఈ లోపలే మనం చేస్తాం. అలాగే ఏకాదశి గురించి మనం చెప్పుకుంటాం. ఇలా చెప్పుకోవడానికి బోల్డ్ అనే విషయాలు ఉన్నాయి. కనుక ఇరవై ఐదు భాగాల్లోనే ఇప్పటివరకు ఇంత చెప్పుకున్నాం. ఇంకా ముందు ముందు ఎన్నో లీలలు ఉన్నాయి. కనుక సమయానుసారంగా మనము మళ్ళీ ధనుర్మాసం ఆరంభమైన తర్వాత మళ్ళీ ఈ రామానుజుడి యొక్క చరితామృతం మనం చెప్పుకోకపోవచ్చు. ఎందుకంటే ఆండాళమ్మవారి ప్రసాదించిన ఒక్కొక్క తిరుప్పావై గురించి మనం చెప్పుకుంటాం. కనుక సాధ్యమైనంత వరకు మధ్య మధ్యలో రామానుజుడి యొక్క లీలలు కొనసాగిస్తాం సమయాన్ని బట్టి. మీరందరి యొక్క ఆదరణ, ఎంతో పరిశ్రమ చేసి గురుగారి దయ వలన ఎంతో సంక సంకలితం చేసి ఈ యొక్క విషయాల్ని మేము సంగ్రహిస్తున్నాము, మీ వరకు కూడా మేము చేరవేస్తున్నాము. ఇదంతా కూడా స్వామి యొక్క దయ, గురువుగారి దయ. కనుక ఈ యొక్క ప్రవచనాల నుండి మీరు ఎంత లాభం పొందగలరో పొందండి. కనీసం ఎవరో ఒక్కరైనా సరే ఈ యొక్క ప్రవచనాల నుండి లాభం పొందితే అదే మా పరిశ్రమ యొక్క మూల్యం. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.